హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kavitha-lifestyle. అందరు ఎలాగున్నారు? మేమైతే బాగున్నామండి. మీరందరూ చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు ఎవ్రీడే రొటీన్ లాగేనండి. ఇంకా ఉదయాన్నే ఇల్లంతా శుభ్రం చేసేసుకొని ఇంకా స్నానం అయిన తర్వాత పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఇంక ఇదిగోండి, శివయ్యకి అయితే అభిషేకం జరుగుతూ ఉంది. నేనైతే మొన్న శివరాత్రి రోజు దారపాత్ర స్టాండ్ తీసుకొచ్చుకున్నాను. నాకు చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. మనం చాలామంది శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు, రోజు అభిషేకం చేసుకోవాలి అనే డౌట్స్ ఉండడంతో చాలామంది విగ్రహాన్ని అయితే పెట్టుకోవడం లేదు శివలింగాన్ని. ఇంకా నేనైతే ఇలా మా ఫ్రెండ్ వాళ్ళ షాప్లోనే దారాపాత్ర స్టాండ్ తీసుకొచ్చుకున్నా అండి. ఈ స్టాండ్ వల్ల చాలా ఉపయోగం ఉందండి. డైలీ శివయ్యకు నిత్య జలాభిషేకం అయితే జరుగుతూ ఉంటుందండి. మనకి కావాలంటే అందులోనే విభూది వేసేసుకోవచ్చు, లేదా కుంకుమ పసుపు ఇలా మనకి నచ్చినటివి వేసేసుకోవచ్చండి. ఈ దారాపాత్ర స్టాండ్ చాలా యూజ్ అవుతుంది. ఇంక ఇలా పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకొని ఒక 5 నిమిషాల పాటు అలాగే కూర్చోండి వచ్చేస్తానండి. దీపాల కాంతుల్లో దేవుణ్ణి అలా చూడాలంటే నాకు చాలా ఇష్టము. ఇంకా తర్వాత మధ్యాహ్నానికి లంచ్కి వచ్చేసండి. ఈ టమాటా పప్పు అలాగే మామిడికాయ పచ్చడి చేసేద్దామని చెప్పేసి నేను పప్పు ఈరోజు కుక్కర్లో అయితే పెట్టట్లేదండి. ఇలా నార్మల్గా సెరవలోనే ఉడకబెట్టేస్తున్నాను. కొన్ని శైలు సెరవ అంటారు, కొన్ని చోట్ల గుండాల, తపాల ఇలా రకరకాలుగా పిలుచుకుంటారండి. ఆ పేర్లు కూడా వినడానికి భలే గమ్మత్తుగా ఉంటాయి. ఇంక ఇలా పప్పు అయితే ఉడుకుతూ ఉంది. నేను ఇంక ఈలోగా పచ్చి మామిడికాయ అండి, చాలా అంటే చాలా పుల్లగా ఉంది. మనకిప్పుడు అన్ని సీజన్లోనే దొరుకుతున్నాయి, కానీ సీజన్లో దొరికే కాయలు చాలా పులుపు ఉంటాయండి. ఇదైతే చాలా పులుపు ఉంది. చూడ్డానికి చిన్న కాయ అయినా కూడా అసలుకి ఆ కాయలను చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి. ఒక ముక్క తిందాంలే అని చూసి అబ్బా చాలా పుల్లగా అంటే పుల్లగా ఉందండి. కానీ భలే ఉంటుందండి, అసలు నోట్లో నీళ్ళు ఊరిపోతుంటాయి. నాకు అసలు ఇలా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంటాయండి, అంత పుల్లగా ఉంది. ఇంకా పచ్చడి చేసేసుకుందాంలే అని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఈలోగా పప్పు కూడా ఉడకబెట్టేసింది. ఇంకా కందిపప్పు ఉడుకుతూ ఉన్నప్పుడు కొద్దిగా పసుపు వేసి పక్కనైతే ఇంకా ఉడకబెట్టేసుకుంటున్నాను. అది ఉడికేలోపు మనము ఇంకా పచ్చడి అయితే రోట్లో దంచేసుకుందాంలే అని చెప్పేసి ఇలా కూర్చున్నా అండి. మనం రోట్లో ఈ మామిడికాయ పచ్చడి దంచేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం మిక్సీకి వేసే కన్నా రోట్లో దంచుకోవడం పచ్చడి చాలా బాగుంటాయి. అందుకేనండి పెద్దవాళ్ళు మనకి ఎప్పుడైనా ఇలా రోట్లోనే దంచి పెట్టేవాళ్ళు. రోట్లో దంచిన తర్వాత మనం అన్నీ క్లీన్గా ఊడ్చేసుకుంటాం కదండి, ఒక గిన్నెలోకి తీసేసుకుంటాం. అప్పుడు ఆ రోట్లోకి కొద్దిగా అన్నం వేసి ఊడ్చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి, భలే టేస్ట్ ఉంది. నాకు అదైతే భలే ఇష్టము. అప్పుడు అమ్మ వాళ్ళు అలాగే పెట్టేవాళ్ళు. ముందుగా కొద్దిగా ఒక స్పూన్ వరకు జీలకర్ర అలాగే మెంతులు వేసి కచ్చబచ్చగా అంతా దంచేసుకున్న తర్వాత ఇందులోకే కొన్ని ఎల్లిపాయలు అలాగే ఉప్పు కారం వేసేసుకున్నా అండి. ఇదంతా మసాలా ఇలా దంచేసుకోవాలి. దంచేసుకున్న తర్వాత ఇంకా మనము ముందుగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ముక్కలు ఎంత వీలైతే అంత వీలుగా చిన్నగా కట్ చేసేసుకోండి. రోట్లో నలిగేటప్పుడు తొందరగా నలిగిపోతుంది. ఇలా నిదానంగా మనము దంచేసుకోవడమే. ఇంకా కొద్దిగా ఫాస్ట్గా దంచామంటే ముక్కలన్నీ ఎగిరి పక్కనైతే పడిపోతాయి. అందుకని ఇలా చిన్నగా దంచేసుకోవాలండి. కొద్దిగా నలిగే వరకు అలా దంచేసుకుంటే అయిపోయింది. ఇంకా చూసారా, ఈ విధంగా అయితే అయిపోయింది. ఈ మామిడికాయ పచ్చి మామిడికాయ పచ్చడి సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు సీజన్ కాబట్టి మామిడికాయలు చాలా బాగా దొరుకుతుంటాయి మార్కెట్లలోన. ఇంకా 20 రూపాయలు ఒకటి అలా అయితే దొరుకుతున్నాయండి మా సైడ్ అయితే, నంద్యాల సైడు మార్కెట్లోన. లేదా 100కి 5, 6 అలా ఇచ్చేస్తున్నారు. ఇంకా కాయలను బట్టి దొరుకుతున్నాయి. కానీ ఇది చాలా పులుపు ఉందండి కాయ. మొన్న మామిడికాయ పులిహోర చేశాను, నా ఛానల్లో లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా పచ్చడి అయితే ఇలా పూర్తి అయిపోయిందండి. మీకు ఎంతమందికి మామిడికాయ పచ్చడి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. అదే రోటి మామిడికాయ పచ్చడి అండి, ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇలా అంతా మొత్తం దంచేసుకున్నా అండి. చాలా హ్యాపీ అనిపిస్తుందండి ఇలా కూర్చొని నిదానంగా మనం దంచేసుకుంటే ఎంత బాగుంటుందో అండి. పచ్చడి టేస్ట్ బాగుంటుంది, మనకి చేతులు కదులుతూ ఉంటాయి కదా, ఎక్సర్సైజ్ కూడా అవుతుందండి. అప్పుడు వాళ్ళు ఇలాంటి పనులు చేసే చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళండి. అది అలా ఉంటుంది. కానీ ఎంత బాగుంటుందో అండి పచ్చడి కూడా. ఇలా మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంక ఈలోగా పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇందులోకి టమాటా అలాగే ఎల్లిపాయి తగినంత కారం వేసేసుకున్నాను. కారం కొద్దిగా ఎక్కువగానే ఉందండి, అందుకే తగ్గించి వేసేసుకున్నాను. పులుపు కొద్దిగా చింతపండు వేసేసుకొని ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మెంతికూరు అలాగే కొద్దిగా చుక్కకూర అండి, రెండు కలిపి పప్పులోకి అయితే పెట్టేశాను. ఇంక ఇవన్నీ వేసేసి ఇంకా ఇట్లా మనం వారగా మూత మూసేస్తే అది ఉడుకుతూ ఉంటుంది. ఇంక ఈలోగా మనము పచ్చడికి కూడా తాలింపు అయితే పెట్టేసుకుందాం. ఇలా అది ఉడుకుతూ ఉంటుందండి. దాని పని దాది, మన పని మనది. కానీ సూపర్గా ఉంటుందండి పప్పు. కుక్కర్లో కన్నా ఇలా చేసేసుకోండి. ఇంకా మట్టి కుండలు ఉండేవాళ్ళు మట్టి కుండలో చేసుకుంటే ఆ పప్పు ఇంకా సూపర్గా ఉంటుందండి. మట్టి కుండలో చేసుకునే పప్పు 2 రోజులైనా పాడు కాదండి. ఇంక ఇలా పచ్చడికి అయితే తాలింపు అయితే పెట్టేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే వేసేసుకోవాలి, అలా అయితేనే బాగుంటుంది. మరీ వేడిగున్న ఆయిల్లో పచ్చడి అయితే వేయొద్దండి. కొద్దిగా గోరువెచ్చగా అయ్యే ముందు వేసేసుకుంటే మనం ఇలా కలిపేసుకుంటే పచ్చడి సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉన్న వేడిగా ఉన్న ఆయిల్లో వేసేసుకుంటే పచ్చడి పాడైపోతుంది. అందుకని ఇలా మనం వేసేసుకోవాలండి. ఎక్కడ తడి లేదు కాబట్టి మనకి వారం 10 రోజులు నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. ఇంకా వారం 10 రోజులు ఎప్పుడు ఉంటుందండి మన ఇంట్లోన? అసలు వేడి వేడి అన్నంలోకి ఈ మామిడికాయ పచ్చడి వేసుకొని తింటుంటే అబ్బా సూపర్గా ఉంటుందండి. మీకు ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. మామిడికాయ పచ్చడి ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మామిడికాయ పచ్చడి కూడా రెడీ అయిపోయింది. చూసారా అసలుకి ఎంత కలర్ఫుల్గా ఉందండి. అసలుకే ఇప్పుడు కొత్త కారం కాబట్టి ఏ కూరల్లోకి కారం వేసినా అసలుకి ఎంత కలర్గా కనిపిస్తాయో అండి. ఈలోగా పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా నేను ఎనిపేసుకున్నా అండి. పప్పుకు కూడా తాలింపు అయితే పెట్టేసుకున్నా. కొన్ని జీలకర్ర ఆవాలు, అలాగే ఎండుమిర్చి, ఎల్లిపాయి, ఇంకా కరివేపాకు అండి. కొంతమంది ఎల్లిపాయ ప్లేస్లో ఉల్లిపాయ కూడా వేసుకుంటారండి. ఆ పప్పు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇంక ఇలా తాలింపు అయితే పెట్టేసుకున్నా అండి. పప్పు ఎప్పుడు చేసినా కూడా నేనైతే ఇలా ఒక గిన్నె వేడి చేసి పప్పు తీసి పెట్టుకుంటా అండి. ఇలా వేడి చేసి గిన్నెలో పప్పు తీసి పెట్టుకుంటే మనకి ఎండాకాలం పాడు కాకుండా ఉంటుంది. 2 రోజులైనా అసలుకి ఎంత బాగుంటుందో అండి. ఎప్పుడైనా సరే అప్పుడు మా అమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు. ఒక గిన్నె వేడి చేసి పప్పుకు సపరేట్గా ఇలా తీసి పెట్టేవారు. ఇంకా పప్పులో వచ్చిన కట్టుతో ఇలా పలసగా పప్పు చేసేసుకునే వాళ్ళమండి. అంటే నీళ్ళ పప్పు అంటాం. ఇది మధ్యాహ్నం పూట్ల తినేస్తాం, అదేమో నైట్కి వస్తుందని చెప్పేసి అలా చేసేసేవాళ్ళు. ఇంకా రైస్ అయితే వండేసాను. ఇంకా పచ్చడి వేసుకొని తింటుంటే సూపర్గా అండి. అసలుకి ఎంత కమ్మగా ఉందో అండి పచ్చడి, ఇంకా చెప్పక్కర్లేదు, అంత టేస్టీగా ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంక ఈ విధంగా అయితే కలిపేసుకున్నా. చూసారు అసలుకి ఎంత కలర్గా ఉందండి. నేను మరీ కారం ఉంటుందేమో అని చెప్పేసి కొద్దిగానే వేసేసుకున్నాను. అసలుకి ఎంత బాగుందో అండి. కొద్దిగా మీరు కారం తినలేము అనుకుంటే కొద్దిగా నెయ్యి అయినా వేసేసుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుందండి. అసలు వేడి వేడి రైసు మామిడికాయ పచ్చడి అండి, సూపర్ అంటే సూపర్. అందులో రోట్లో దంచాం కదండి, మరీ సూపర్ అండి, ఇంకా చెప్పక్కర్లేదు, అంత టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నారమ్మా అని అనుకోవచ్చు, కానీ రోట్లో దంచినటివి అంత టేస్టీగా ఉంటుందండి. ఇంకా భోజనం అయిపోయిన తర్వాత ఇంకా కొన్ని చీరలు వాషింగ్ మిషన్లో వేయకోకునేటివి ఉంటాయి కదా, అలాంటివన్నీ ఇంకా షాంపూలో అయితే క్లీన్ చేసేసాను. కొన్ని అయితే కలర్ పోతాయండి. వాషింగ్ మిషన్లోనే మంచి మంచివి వేసుకోకూడదు ఎప్పుడైనా సరే అండి. మనం చేత్తో ఉతికిన బట్టలే చాలా బాగుంటాయి. ఇంక ఇలా చీరలన్నీ నీడలోనే ఆరబెట్టేసుకున్నాను అండి. ఎండలో వేయడం వల్ల కొద్దిగా ఎలిసిపోయినట్లు అనిపిస్తాయి కాబట్టి ఇంకా షాంపూలోనే వాష్ చేసేసి కంఫర్ట్లో పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత ఇలా ఇంకా ఇంటి కిందే ఆరేసుకున్నా అండి. చూసారా అండి, ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching. Bye అండి. చెట్లు కూడా కొద్దిగా పాడైపోతూ ఉన్నాయండి ఎండలు ఎక్కువ అవ్వడంతో. Thank you for watching. Bye అండి.